Friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా సైనిక్ స్కూల్ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు హై స్కూల్ స్టాండర్డ్ నుంచి మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ governmentjobs అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. సైనిక్ స్కూల్ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. ఇంకా applications are invited from the following post of Sainik School Purulia or contract basic. అంటే ఇది ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు కాంట్రాక్ట్ బేసిక్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. నేమ్ ఆఫ్ the post వచ్చేసరికి కౌన్సిలర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. అలాగే బ్యాండ్ మాస్టర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఆర్ట్ మాస్టర్ నుంచి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా నర్సింగ్ సిస్టర్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా వార్డ్ బాయ్స్కి సంబంధించి దాదాపుగా 3 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దాంతోపాటు ఇంకా పీఈటీ, అలాగే పీటీఐ, అలాగే పీఈఎంకి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th, inter, అలాగే డిగ్రీ, గ్రాడ్యుయేట్ ఆ ఏజ్ వరకు అంటే ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్క పోస్ట్ గురించి అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పీఈఎం అలాగే పీటీఐకి సంబంధించి ఫిమేల్ క్యాండిడేట్స్ ఓన్లీ, అంటే ఫిమేల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఛాన్స్ ఉంది. ఈ పోస్ట్ మాత్రం మినిమం 10th pass అయితే సరిపోతుంది. ఎలా అంటే ఈ పోస్ట్కి సంబంధించి రిజర్వేషన్ స్కూల్కి ఒక ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ అయితే 17,000 అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు వార్డ్ బాయ్కి సంబంధించి అంటే హాస్టల్కి వార్డ్ బాయ్ అనమాట. మినిమం 10th pass అయితే సరిపోతుంది ఈ పోస్ట్కి కూడా. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసరికి 20,000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. దాంతోపాటు మినిమం 10th pass అయి ఉండాలి. కొద్దిగా స్విమ్మింగ్, స్పోర్ట్స్, గేమ్స్ వాటి గురించి కొద్దిగా అవగాహన ఉంటే సరిపోతుంది. ఇంకా నర్సింగ్ సిస్టర్ ఈ పోస్ట్ కూడా జస్ట్ ఫీమేల్కు మాత్రమే, 10th pass అయితే సరిపోతుంది. ఇంకా ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ అయితే 13,500. అంటే వీటికి సంబంధించి అన్ని రూమ్ రెంట్ కానీ ఫుడ్ కానీ మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీకు ఎలాంటి అవసరం లేదనమాట. ఇలాంటి బెనిఫిట్స్ ఉన్న జాబ్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే జస్ట్ 10th class మీనా మీరైతే ఈ జాబ్ అయితే కొట్టొచ్చు ఫ్రెండ్స్. ఇంకపోతే lower division clerk on contractual basic, అంటే అన్ని పోస్టులు అయితే కాంట్రాక్ట్ బేస్కి సంబంధించిందే. లోవర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ఎస్సీ వాళ్ళకు మాత్రం ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th pass అయితే సరిపోతుంది. మీరైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు కొద్దిగా కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. అంటే టైపింగ్ స్పీడ్ అట్లీస్ట్ 40 స్పీడ్, అంటే 40 పదాలు అయితే టైప్ చేయాలన్నమాట. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఆల్రెడీ చెప్పాను కదా, 10th pass అయితే సరిపోతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసరికి మీరు పర్ మంత్కి 17,000 అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకపోతే art master, B fine art master, దీనికి సంబంధించి B fine arts or 5 years recognised diploma in drawing and painting, వీటిలలో ఏదైనా సరే మీరు కంప్లీట్ చేసి ఉండాలి. శాలరీ అయితే 20,000 వరకు మీరు ఎర్న్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఏజ్ లిమిట్ వచ్చేసరికి 35 ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట ఆర్ట్ మాస్టర్కి సంబంధించి. అలాగే బ్యాండ్ మాస్టర్, ఇది వచ్చేసరికి ఓబీసీ వాళ్ళకి మాత్రమే ఉంది. ఇంకా దీనికి సంబంధించి potential band master, land band major, drum major courses అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకపోతే కౌన్సిలర్కి సంబంధించి ఎంఏ లేదా ఎంఎస్సి లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా లేదా ఎంఏ ఇన్ క్లినికల్ ఫిజియాలజిస్ట్కి సంబంధించి ఏ కోర్స్ అయినా కంప్లీట్ చేసి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 26 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. శాలరీ అయితే మీరు 20,000 వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇంకపోతే ఇంకా కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఏది రిటన్ టెస్ట్ ఆర్ట్ మాస్టర్కి సంబంధించి date of written test, skill test, interview వచ్చేసరికి art master, counsellor, band master 6 January 2025 ఈ డేట్ని అయితే మీకు అంటే రిటన్ టెస్ట్ కానీ లేదా స్కిల్ టెస్ట్ కానీ ఇంటర్వ్యూ కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటైతే జరుగుతుంది. దాంతోపాటు ఎల్బిడిసి అంటే 7th nursing సిస్టర్కి సంబంధించి ఇది వచ్చేసరికి ఫిమేల్ క్యాండిడేట్స్కి మాత్రమే అనమాట. ఈ రెండు పోస్టులు జనవరి 7వ తారీఖు అయితే మీకు జరుగుతుంది 8:30కి. దాంతోపాటు వార్డ్ బాయ్స్ అలాగే పిఈఎంకి సంబంధించి 8వ తారీఖు జనవరిన 2025లో అయితే మీకు ఒక చిన్న టెస్ట్, రిటన్ టెస్ట్ కానీ స్కిల్ టెస్ట్ కానీ ఏదో ఒకటైతే మీకు జరిగి మిమ్మల్ని అయితే క్వాలిఫై అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇంకపోతే మీరు అప్లై చేసేటప్పుడు అంటే చెప్పాం కదా, మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి లేదా ఏమన్నా డౌట్స్ ఉంటే మనకు అప్లై చేసే లింక్ ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా. ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి చాలామందికి అయితే ఉపయోగపడవచ్చు, వాళ్ళకైనా షేర్ చేయండి. వాట్సాప్ స్టేటస్లా లేదా వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకైనా ఉపయోగపడవచ్చు. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్లికేషన్ ఫామ్లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్, అలాగే father name, mother name, permanent address, corresponding address, mobile number, mail, అలాగే date of birth, marriage status, మ్యారేజ్ అయిన వాళ్ళైతే marriage, Aadhaar card, voter card number, bank account, bank account name, branch name, education qualifications, ఇలాంటివన్నీ అయితే మీరు ఎంటర్ చేయాలన్నమాట. ఇంకా ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందనుకో ఎక్స్పీరియన్స్కి సంబంధించి డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే అడగండి, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తా ఫ్రెండ్స్. అలాగే నోటిఫికేషన్ యొక్క లింకు, అప్లై చేసే లింకు ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా, అక్కడి నుంచైనా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఇలా నోటిఫికేషన్ మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళకైనా ఉపయోగపడవచ్చు. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.